హలో అండి అందరికీ. ఈరోజు మనం మిల్ మేకర్ కర్రీని ఎలా ప్రిపేర్ చేయాలో ప్రాసెస్ చూద్దాం. దానికోసం నేను గోరువెచ్చని నీటిని తీసుకొని మిల్ మేకర్ని దాంట్లో నానబెట్టి ఉంచాను. ఇలా నానబెట్టడం వల్ల డస్ట్ పార్ట్స్ ఏమైనా ఉంటే వెళ్ళిపోతాయి. మిల్ మేకర్ కూడా చాలా సాఫ్ట్గా అవుతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర కూడా వేసాను. ఆవాలు జీలకర్ర వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు, ఉల్లిపాయ ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా కలుపుకొని మనం ఎప్పుడైనా చెంచాని పక్కకు పెడతాం లేదా కౌంటర్ టాప్ పైన కానీ స్టవ్ పైన కానీ పెడతాం కదా, అలా పెట్టడం వల్ల మొత్తం ఆయిల్ మరకలు అవుతాయి, స్టవ్ అంతా కూడా డర్టీగా తయారైపోతుంది. మళ్ళీ మనకు ఎక్స్ట్రా శ్రమ, స్టవ్ కడగాలి లేదా కౌంటర్ టాప్ క్లీన్ చేయాలి, అలాంటి పని వస్తుంది. దానికోసం మనం ఎప్పుడైనా వెజిటేబుల్స్ కట్ చేసుకున్న ప్లేట్లో అయినా లేదా స్పూన్స్ కోసం ఒక ప్లేట్ సపరేట్గా పెట్టుకుంటే మనకి ఎక్స్ట్రా వర్క్ అనేది ఉండదు. ఉల్లిపాయలు కొద్దిగా మగ్గిన తర్వాత టమాటో ముక్కలు వేసుకున్నాను. వేసుకొని ఒక ఐదు నిమిషాలు బాగా మిక్స్ చేసి మూత పెట్టి వదిలేసాను. ఐదు నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే ఇదిగోండి ఇలా మగ్గిపోయింది. ఈ టైంలో నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా పసుపుని కూడా యాడ్ చేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసనంతా పోయే వరకు బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన అంతా పోయిన తర్వాత మూత పెట్టి ఒక పది నిమిషాలు సిమ్లోనే ఉడికించాలి. పది నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే టమాటా బాగా ఉడికిపోయింది. ఈ టైంలో నేను టేస్ట్కి సరిపడా ఉప్పుని కారాన్ని కూడా యాడ్ చేసుకున్నాను. ఉప్పు కారం యాడ్ చేసుకున్నాక బాగా మిక్స్ చేసుకొని నూనె ఇలా పైకి తేలేటప్పుడు ధనియా పౌడర్ ఇంకా గరం మసాలా పౌడర్, ఎండు కొబ్బరి పొడిని కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకుంటున్నాను. మొత్తం అంతా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక ఐదు నిమిషాలు అలాగే వదిలేయాలి. ఇప్పుడు మనకు వాటర్ రిలీజ్ అవుతుంది. ఈ టైంలో మనకి ఎంతైతే గ్రేవీ కావాలో గ్రేవీకి సరిపడా వాటర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తం అంతా కూడా మిక్స్ చేసుకొని గ్రేవీకి సరిపడా యాడ్ వాటర్ యాడ్ చేసుకున్న తర్వాత టేస్ట్ని ఒకసారి చూసుకోవాలి. ఉప్పు కారం సరిపోయిందా మనకని టేస్ట్ని ఒకసారి చూసుకొని సరిపోతే ఒకసారి అడ్జస్ట్ చేసుకోండి. మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాలు అలాగే సిమ్లో ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే బాగా ఉడికిపోయింది, బాగా మగ్గిపోతుంది చూడండి. ఈ టైంలో మనం కడిగి నానబెట్టి పెట్టుకున్న మిల్ మేకర్ ఏదైతే ఉందో అది ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మిల్ మేకర్ యాడ్ చేసిన తర్వాత బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు కొత్తిమీర వేసి సిమ్లోనే బాగా ఉడికించాలి. ఐదు నిమిషాల తర్వాత చూస్తే మన గ్రేవీ రెడీ అయి ఉంటుంది. నాకు కొంచెం గ్రేవీ ఎక్కువ ఉందనిపించింది, అందుకని నేను ఇంకా ఎక్స్ట్రా ఐదు నిమిషాలు ఉంచాను. ఇప్పుడు చూస్తే కర్రీ రెడీ అయిపోయింది.